Welcome to MG9 news. మామను చంపిన నిందితుడు అరెస్ట్. కర్నూలు జిల్లా కోసిగి మండలం దుద్ది గ్రామంలో సంచలనం రేపిన అల్లుని చేతిలో మామ హతమైన సంఘటనలో పోలీసులు పురోగతి సాధించారు. సిఐ మంజునాథ్, ఎస్ఐ రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో నిందితుడు అయిన కొలిమి నరసింహులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఇక వివరాల్లోకి వెళ్తే దుద్ది గ్రామానికి చెందిన గోవిందు తన పెద్ద కూతురు వీరేశమ్మను చిన్నంబొంపల్లి గ్రామానికి చెందిన కొలిమి నరసింహులకు ఇచ్చి పెళ్లి చేశాడు. కానీ మద్యం తాగడానికి అలవాటు పడ్డ నరసింహులు మద్యం మత్తులో భార్యతో నిత్యం గొడవ పడుతూ దురుసుగా ప్రవర్తిస్తూ భార్యను విచక్షణ రహితంగా కొట్టేవాడు. అతని బాధ భరించలేక వీరేశమ్మ దుద్ది గ్రామంలోని తన పుట్టింటికి వచ్చేసింది. ఈ నెల 15వ తేదీన కొలమన్పేట గ్రామంలో బంధువులు పెళ్లి ఉండటంతో గోవిందు తన కుటుంబ సభ్యులతో పెళ్లికి వెళ్లాడు. అదే పెళ్లికి తన అల్లుడు నరసింహులు కూడా రావడం జరిగింది. వివాహం తర్వాత 16వ తేదీ గోవిందు తాను ఒక్కడే గ్రామంలో తన సొంత ఇంటికి చేరుకోగా మరుసటి రోజు నరసింహులు కూడా తన మామ ఆయన గోవిందు ఇంటికి చేరుకున్నాడు. మామ అల్లుడు కలిసి మద్యం సేవించారని మద్యం మత్తులో మృతుడు గోవిందు తన అల్లుడైన నరసింహులు తిట్టడంతో విచక్షణ కోల్పోయిన నరసింహులు తన మామ గోవిందును మంచంపై తోసి గొంతు నిలిమి చంపినట్లు నిందితుడు నరసింహులు అంగీకరించాడని, నిందితుడిని సోమవారం రోజున రిమాండ్కు తరలించడం జరిగిందని కోసిగి మండల sub inspector circle inspector BA Manjunath మీడియాకు తెలిపారు. కోసిగి సర్కిల్ ఇన్స్పెక్టర్ మంజునాథ్ ఆధ్వర్యంలో కేసును త్వరగా పరిష్కరించిన పోలీసు బృందాన్ని ఆదోని డీఎస్పీ మేడం అభినందించారు. ఈ కార్యక్రమంలో సిఐ మంజునాథ్తో పాటు SI Ramesh Reddy, train SI Eswaraiah, police బృందం పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
కోసిగి మండలము దుద్ది గ్రామంలో 17/11/2025 అంటే ఈ నెల రాత్రి దుద్ది గ్రామంలో కింది గోవిందయ్య అనే వ్యక్తిని అతని అల్లుడైనటువంటి కొలిమి నరసింహులు అనే వ్యక్తి మద్యం తాగి, ఆ మద్యం తాగిన విషయం మీద తన మామ మందలించడంతో ఆ కోపంతో ఆ గోవిందయ్య అనే వ్యక్తిని గొంతు పిసికి నులిమి చంపేసి అక్కడ ఉన్నటువంటి వారిని అందరినీ కూడా నిద్రలోనే చంపేనాడు అని చెప్పి నమ్మించడానికి ప్రయత్నం చేసి అతన్ని చంపి పారిపోవడం జరిగింది. ఈ యొక్క కేసులో రాబడినటువంటి సమాచారం ప్రకారంగా ముద్దాయినటువంటి నరసింహుల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు అతనికి సంబంధించినటువంటి నేరం ఏ విధంగా చేశాడు, ఎక్కడెక్కడికి వెళ్ళాడు అనేదంతా కూడా ఈ యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసి ఈరోజు ముద్దాయిని రిమాండ్కి తరలించడం అయింది. Kosigi circle inspector BA Manjunath. Stop చేస్తాను.